అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar channel. ఈరోజు వీడియోలో చామగడ్డల పులుసు ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా చామగడ్డలను 3-4 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని తగినన్ని నీళ్లు పోసి కొంచెం ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడుకు వచ్చే వరకు ఉడికించుకొని తర్వాత మంటను సిమ్లో పెట్టి పైన మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చామగడ్డలు ఈ విధంగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి చామగడ్డలు నీళ్లు వంపేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పైన పొట్టు తీసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్ పెట్టి స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని చామగడ్డలను ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కానీ చామగడ్డలు పెనానికి అతుక్కుంటూ ఉంటాయండి, ఎందుకంటే జిగట ఎక్కువగా ఉంటుంది కాబట్టి. కానీ మంట సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టి 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఎర్రగడ్డ ముక్కలు, కరివేపాకు, చిటికెడు సాల్ట్ వేసి ఎర్రగడ్డలను ఈ విధంగా ఏగనివ్వాలి. ఈ విధంగా ఏగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి చిటికెడు సాల్టు, పసుపు వేసి బాగా కలుపుకొని మంటను సిమ్లోనే ఉంచుకొని పైన మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా ముక్కలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు రుచికి సరిపడ కారము, అర స్పూన్ ధనియాల పొడి, చిటికెడు మెంతి పొడి వేసి బాగా కలుపుకొని ముందుగా మనము తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా పోసి తగినన్ని నీళ్ళు, రుచికి సరిపడ ఉప్పు వేసి మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని 6-7 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొంచెం చిక్కబడిందండి ఈ రసం అంతా. తర్వాత ముందుగా
ఫ్రై చేసి ఉంచుకున్న చామగడ్డలను కూడా వేసి మరొకసారి కలుపుకొని పైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడకనివ్వాలి. 5-6 నిమిషాల తర్వాత పులుసు చిక్కబడింది, పైన నూనె తేరుతుందండి. ఇప్పుడు చామగడ్డల పులుసు ఉడికిపోయినట్లే. ఫైనల్గా కొత్తిమీర వేసి మరొక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు చామగడ్డల పులుసు రెడీ అయినట్లే. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.